హాయ్ అండి, welcome to Sandhya Homemade. Last వీడియోలో గిఫ్ట్ సెలెక్ట్ చేయడానికి వెళ్తున్నాం అని చెప్పాం కదా, ఆ ఫ్రెండ్ది ఈరోజు రిసెప్షన్ అనమాట. సో రిసెప్షన్కి రెడీ అయ్యి వెళ్తున్నాను. గెట్ రెడీ విత్ మీ అయితే షేర్ చేయట్లేదులేండి, టైం అస్సలు లేదు. లేడీస్ అన్నింటిలోని ఫస్ట్ అంటారు కానీ రెడీ అవ్వాలంటే మాత్రం లాస్ట్ అనే చెప్పాలి. మాకు రెడీ అవ్వడానికి ఒక గంట పైనే పట్టింది. ఫ్రెండ్స్తో కలిసి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఎండ కూడా బాగానే ఉందిలేండి, అందుకని వెళ్ళిన వెంటనే ఫస్ట్ అయితే ఫొటోస్ దిగేద్దామని పైకి ఎక్కాము. ఏసీ ఫంక్షన్ హాలే కానీ బయట ఉన్న ఎండకి సగం మేకప్ అయితే పోతుందని చెప్పి ఫస్ట్ ఫోటో దిగాక తిందామని ఫిక్స్ అయ్యాం అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా క్లాస్మేట్స్. స్కూల్లో చదువుకున్నప్పుడు కలిసాము, మళ్ళీ ఇప్పుడే కలిసాం అనమాట. ఇంకా అందరం కలిసి ఒక సెల్ఫీ అయితే దిగేసాము. ఇంకా ఆల్మోస్ట్ టూ అయిపోతుంది, అందరికీ ఆకలేసేస్తుంది అనమాట. అస్సలు ఖాళీ లేదు, అందరం ఒకే దగ్గర కూర్చుందామని చెప్పి ఇలా కుర్చీలు వెనకాల లైన్ కట్టాము. పబ్లిక్లో వీడియోస్ తీయడం చాలా కష్టమని ఇప్పుడే అర్థమైంది నాకు. వీడియో తీస్తుంటే అందరూ నా వైపే చూస్తున్నారు. ఫైనల్లీ లంచ్ అయితే చేసేసి ఫ్రెండ్స్తో కాసేపు అయితే టైం స్పెండ్ చేసాము. ఇంకా ఫ్రెండ్స్తో ఉంటే టైం అయితే అస్సలు తెలియదనే చెప్పాలి. లైఫ్లో ఇలా అందరం కలిసిన రోజునైతే అస్సలు మర్చిపోలేము. లిఫ్ట్లో ప్లేస్ సరిపోకపోయినా అందరం అడ్జస్ట్ అయ్యి మరీ ఇంటికి వచ్చేసాం.